జూలై నెలలో I C C player of the month అవార్డుకు భారత ఆటగాళ్లు పోటీ పడుతున్నారు. తాజాగా నామినేట్ అయిన వారి వివరాలను ఐసీసీ ప్రకటించింది. పురుషుల క్రికెట్లో ఒకరు, మహిళల క్రికెట్ ఇద్దరు భారత్ నుంచి నామినేట్ అయ్యారు. పురుషుల క్రికెట్లో టీమిండియా నుంచి వాషింగ్టన్ సుందర్ నామినేట్ అయ్యాడు. అతడితో పాటు England pacer Gus Atkinson, Scotland bowler Charlie కసెల్లు player of the month award కోసం పోటీ పడుతున్నారు. జింబాబ్వేతో జూలైలో జరిగిన ఐదు మ్యాచ్లు టీ ట్వంటీ సిరీస్లో సుందర్ ఎనిమిది వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ సిరీస్ నిలిచాడు. ప్రస్తుతం అతడు శ్రీలంక పర్యటనలో ఉన్న అతను మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లోనూ రాణించాడు. ఇక మహిళల విభాగంలోకి శ్రీలంక కెప్టెన్ చమరి ఆటపట్టుతో పాటు భారత ప్లేయర్లు స్మృతి మంధాన, షెఫాలి వర్మలు player of the month award రేసులో నిలిచారు. స్మృతి మంధాన సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఏకైక టెస్టు మ్యాచ్లో నూట నలభై తొమ్మిది పరుగులు చేసింది. తర్వాత టీ ట్వంటీ సిరీస్లోనూ రాణించిన స్మృతి ఆసియా కప్లో టోర్నీలోనూ రెండు హాఫ్ సెంచరీలతో సత్తా చాటింది. మరోవైపు ఓపెనర్గా షెఫాలి వర్మ కూడా ఫామ్లో ఉంది. దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్టు మ్యాచ్లో డబుల్ సెంచరీ చేసిన ఈ లేడీ సెహ్వాగ్ ఆసియా కప్లోనూ అదరగొట్టడంతో ఐసీసీ అవార్డుకు నామినేట్ అయ్యింది.